Hello guys, welcome to unique cooking videos. ఇప్పుడు ఈ వీడియోలో మనం పొటాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అందుకు గ్యాస్ మీద కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అందులో వేసుకోవాలి. గ్యాస్లో సిమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచుకున్నది వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం ద్వారా టేస్ట్ బాగుంటుంది. స్టోర్ చేసినవి కాకుండా ఇలా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే కర్రీస్ చాలా బాగా వస్తాయి. అలాగే పొటాటో కూడా అందులో వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని లో సిమ్లో టెన్ మినిట్స్ వరకు వదిలేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలపెట్టుకోండి. కరివేపాకు స్కిప్ అయిందండి వీడియో, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత పొటాటో, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని వదిలేయాలి. పొటాటో అనేది దగ్గరికి రావాలండి, మెత్తగా ఉడుకుతుంది. అప్పుడే మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా, పొటాటో అనేది కొంచెం దగ్గరికి రావాలి. ఇలా అయిన తర్వాత సరిపోయేంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని ముక్కకు కలిసేలాగా కలుపుకోండి. అంతే అండి, ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కారం వేసి టూ మినిట్స్ అలా లో సిమ్లో వదిలేసి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.